ఎక్కడ చూసినా నీవే గణపయ్యా, సర్వాంతర్యామి కాణిపాక గణపయ్యా. ఎక్కడ చూసినా నీవే గణపయ్యా, సర్వాంతర్యామి కాణిపాక గణపయ్యా. స్వామియే గణపయ్యా గణపయ్యా స్వామియే, స్వామియే గణపయ్యా గణపయ్యా స్వామియే. కొండల్లోన కోనల్లోన నీవే గణపయ్యా, వాగుల్లోన వంకల్లోన నీవే గణపయ్యా. కొండల్లోన కోనల్లోన నీవే గణపయ్యా, వాగుల్లోన వంకల్లోన నీవే గణపయ్యా. స్వామియే గణపయ్యా గణపయ్యా స్వామియే, స్వామియే గణపయ్యా గణపయ్యా స్వామియే. ఎక్కడ చూసినా నీవే గణపయ్యా, సర్వాంతర్యామి కాణిపాక గణపయ్యా. మనములలోన వనములలోన నీవే గణపయ్యా, ముల్లోక పూజిత ముక్కంటి తనయ నీవే గణపయ్యా. మనములలోన వనములలోన నీవే గణపయ్యా, ముల్లోక పూజిత ముక్కంటి తనయ నీవే గణపయ్యా. స్వామియే గణపయ్యా గణపయ్యా స్వామియే, స్వామియే గణపయ్యా గణపయ్యా స్వామియే. ఎక్కడ చూసినా నీవే గణపయ్యా, సర్వాంతర్యామి కాణిపాక గణపయ్యా. పువ్వులలోన ఫలములలోన నీవే గణపయ్యా, ముందు పూజలు నీకేనయ్యా మా తండ్రి గణపయ్యా. పువ్వులలోన ఫలములలోన నీవే గణపయ్యా, ముందు పూజలు నీకేనయ్యా మా తండ్రి గణపయ్యా. స్వామియే గణపయ్యా గణపయ్యా స్వామియే, స్వామియే గణపయ్యా గణపయ్యా స్వామియే. ఎక్కడ చూసినా నీవే గణపయ్యా, సర్వాంతర్యామి కాణిపాక గణపయ్యా. స్వామియే గణపయ్యా గణపయ్యా స్వామియే, స్వామియే గణపయ్యా గణపయ్యా స్వామియే.
మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. శుభమంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. శుభమంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. కరివదన సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్యమంగళం. కరివదన సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్యమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. శుభమంగళమని పాడరే మన గణనాథునకు. జయమంగళమని పాడరే మన గణనాథునకు.